ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నిన్న రాత్రి మా ఎదురింటి ఆంటీ దగ్గర పోయి, ఏమంటే రేపొద్దు నీకే మా సేన అందం గింజలు నాటనీకే కూలొస్తావా అని అడిగిన. వసపో రన్నింగ్ రాజా అనింది. ఇవాళ పొద్దున్నే నేను ఇంట్లో లేనప్పుడు ఆంటీ మా ఇంటి దగ్గరకు వచ్చి మా ఇంట్లో వాళ్ళతోటి పొద్దు మూకులు వంగి నాటేది కదా, కూలు ఎక్కువ ఇస్తే వస్తా లేకుంటే లేదు అని పోయిందంట. నేను ఆంటీ దగ్గరికి వెళ్ళి, ఏమాంటీ నీకెంత కావాలా, నువ్వెంత ఇస్తే వస్తావు అని అన్నా. పక్కనే ఉన్న సలాకు తీసుకొని కడతలు కడతలు కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను ఎలా పొద్దున్నే చేను పోతుంటే నాకు తెలిసిన ఒక ఆంటీ కట్టెలు మోపెత్తుకొని ఎదురైంది. ఆంటీ మోపు సల్లు కట్టుకున్నదేమో రెండు కట్టెలు ముందర జారినాయి. ఏమంటే గట్టిగా కట్టుకోకూడదా, ముందర రెండు జారినాయి అన్న. మోపుకున్న రెండు జారిన కట్టెలు తీసుకొని కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఇంటి ముందర అరుగు మీద కూర్చొని ఉంటే నాకు తెలిసిన ఆంటీ మా ఇంటి ముందర పడిపోతుంది. ఏమంటే యాటికి పోతుండవు అన్న, పలకలే. ఏమంటే పలకకుండా పోతుండవు అని అన్నా. ఏం పలకలా, ఆంటీ ఆంటీ అని వీడియోలు తీస్తావు కానీ యానాడన్నా గొలుసుకొని ఇచ్చినావా అనింది. నేనుండి ముడ్డికి మళ్ళీ తాడికి డబ్బులు లేవని నేను ఏడుస్తుంటే నీ గొంతు గొలుసు కావాలా అన్న. పక్కనే ఉన్న బండ పరక తీసుకొని ఉరికిచ్చి కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో ఉంటే మా ఫ్రెండ్ గాడు ఫోన్ చేసి, అరే రన్నింగ్ రాజా ఓ నాలుగు వేలు ఉంటే అప్పివ్వరా అన్నాడు. అరే నాకే డబ్బులు లేవురా, అసలే రేపు ఒకటో తారీఖు నాకు ఈఎంఐ వస్తుంది అన్న. పక్కనే ఉన్న మా నాన్నయ్యని ఏ అమ్మాయిని తోలుకొచ్చుకుంటున్నావురా నాకు కూడా కానీ ఊరల్లో ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. అన్నా, ఎవరైనా అన్నదానం చేస్తారు, రక్తదానం చేస్తారు, ఆఖరికి అవసరమైతే కిడ్నీ కూడా దానం చేస్తారు. మీరేందన్నా ఆంటీకి అది దానం చేసినారంట.
అరే ఏం దానం చేశారా?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది, కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు.